నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఏదైనా డెవలప్మెంట్ చేద్దాము అని అంటే బీఆర్ఎస్ వాళ్ళు భూముల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇంతకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ 10 ఏళ్లలో ఎంత దోచుకున్నారు, ఏంటి, ఏం చేశారు అనేది అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దాన్ని పరిశీలిస్తున్నారు. సో ఇంతకు అసలు ఏం జరిగింది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, గత ప్రభుత్వంలో భూముల విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉంది, ఇప్పుడున్న ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, ఓవరాల్గా రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే ఏం జరిగింది?
ఇప్పుడు ప్రభుత్వాలు ఏవైనా సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా, వాళ్ళు చేస్తుంది ఏంటి? భూములు అమ్ముతున్నారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడేమో వాళ్ళని నిలదీశారు భూములు అమ్ముతుంటే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనేమో వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తున్నారు. భూములు అమ్మకుండా పరిపాలన చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందా?
లేదు.
లేదు. మరి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు వ్యతిరేకించాలి అనేటువంటి క్వశ్చన్ వేసుకున్నప్పుడు కేవలం రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయపరమైన లబ్ధి పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఇలాంటి డ్రైవ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఏమైంది? పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు అన్నట్టు ఇది ఇష్యూ కాస్త హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ కాస్త ఎక్కడికి వెళ్ళింది? అది ఇప్పుడు ఢిల్లీ వెళ్ళింది, ఢిల్లీలో ఉంది, అది ఢిల్లీ కోర్టులో ఉంది. ఇప్పుడు 400 ఎకరాలు రాబోయేటువంటి రోజుల్లో అసలు తెలంగాణ ప్రభుత్వానికి చెందుతాయా? ఇప్పుడు అది గ్రీన్ ట్రిబ్యునల్కి వేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అని అంటున్నారు. దాన్ని ఏదో ఎకో టూరిజం కింద మార్చాలి అని అంటున్నారు. ఈ ఎకో టూరిజం అనేటువంటి పేరుతో రేపు ఆదానికి ఆ భూములు ఎవరైనా నమ్మకం ఏంటి అసలు? సో కాబట్టి ఈ 400 ఎకరాలు ప్రభుత్వాన్ని అని చెప్పి కోర్టు చెప్పేసింది తీర్పు. తీర్పు చెప్పిన తర్వాత కదా ఈ ఇష్యూ వచ్చింది అసలు. మరి దానికి లాయర్ని పెట్టింది ఎవరు? ఇది ప్రభుత్వ భూములే అని చెప్పి లాయర్లను పెట్టింది ఎవరు? కేసీఆర్ గారే కదా. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడే కదా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా. ఇప్పుడు తీరా ఈ భూములు గెలుచుకొని ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు? ఈ హైదరాబాద్ని ధ్వంసం చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాహుల్ గాంధీకి దోచిపెడుతున్నారు, లేదంటే ప్రియాంక వాద్రాకి దోచిపెడుతున్నారు, ఎంత ఢిల్లీకి సంచులు తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు.
సార్, మేము అక్కడికి వెళ్ళడం జరిగింది ఈ ఇష్యూలో. సో ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న విద్యార్థులే కానివ్వండి, అక్కడ ఉన్న కొంతమంది మాట్లాడడం జరిగింది. ఏమనంటే, ఇది ఆల్రెడీ గత ప్రభుత్వంలోనే ఈ 400 ఎకరాలని తీసుకొని ఇంకేదో చేద్దామని ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అసలు అప్పుడేం జరిగింది?
ఇప్పుడు వాళ్ళ వల్ల కాలేదని చెప్పి ఎవరైతే అన్నారో వాళ్ళకి అవగాహన లేకపోయి ఉండొచ్చు.
అక్కడే 50 ఎకరాలు my home విహంగా అని చెప్పి my home Rameswararao వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళే కదా my home Rameswararao అంటే నథింగ్ బట్ కల్వకుంట ఫ్యామిలీ. 50 ఎకరాలు ఇచ్చారు కదా అక్కడ. మరి ఆ రోజున ఈ యూనివర్సిటీ వాళ్ళు ఏం చేశారు? దాన్ని ఆనుకుని 50 ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ ఏమంటున్నారు, ఈ 400 ఎకరాలకి అదనంగా ఇంకొక 1600 ఎకరాలు తీసుకొని, లేదంటే 600 ఎకరాలను తీసుకొని కనీసం 1500, 1600, 2000 ఎకరాలు చేసి దాన్ని ఎకో పార్క్ కింద మారుద్దాం అంటున్నారు. అంత పెద్ద ప్రాజెక్టు చేసేటువంటి కంపెనీ ఏముంది? ఆదాని, అంబానీ, ఇదే కదా. రేపు సెంట్రల్ గవర్నమెంట్ ఇది గ్రీన్ ట్రిబ్యునల్ కింద తీసుకుంది. ఇప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏముంటుంది ఇప్పుడు ఎకో పార్క్ కింద మార్చేద్దాము అని అంటున్నారు. ఈ ఎకో పార్క్కి సంబంధించి ఉదాహరణలు చెప్తున్నారు, వేరే వేరే రాష్ట్రాల్లో వేరే వేరే దేశాల్లో ఉన్నది ఆ ఎకో పార్కులు ఎలా ఉన్నాయి అలా చేద్దాం అని అంటున్నారు. అది చెయ్యాలంటే ఎవరు చేస్తారు ఆ ప్రాజెక్ట్ని?
అవును.
ఏ మైహోమో లేదంటే ఏ మెగానో లేదంటే ఏ ఆదానో ఏ అంబానీకో ఇవ్వాలి. ఇది ఎవరిస్తారు? గ్రీన్ ట్రిబ్యునల్ పరిధిలోకి వెళ్ళిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది కదా. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి దక్కకుండా వెళ్ళిపోయింది ఒక రకంగా చెప్పాలంటే ఆ భూమి. మళ్ళీ ఇప్పుడు కోర్టులోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు జరిగిన నష్టం తెలంగాణ సమాజానికి జరిగిందా కాదా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఇది. సరే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే రాష్ట్ర ప్రభుత్వాందే అని చెప్పేసి అనుకోవాలనుకుంటే అనుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే కదా ఉండేది అని అంటే ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వ్యవస్థలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయి. అలా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయని చెప్పి మనం ఎలా అనుకుందాం? బిహెచ్ఎల్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది, రాష్ట్రంలోనే ఉంది, అయినంత మాత్రాన అది రాష్ట్రం ఉందని చెప్పి మనం అనుకోవడానికి లేదు కదా. సో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అని అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వెళ్ళిపోయింది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నుంచి. దీనికి అంతటి కారణం ఎవరు? BRS party, KTR. అక్కడ ఏమున్నాయి అన్నారు? జింకలు లేకపోతే నెమళ్ళు ఇవి ఉన్నాయని చెప్పేసి అన్నారు, అంతే కదా అన్నారు. సరే, అవి ఉన్నాయా లేవా అని అంటే ఉన్నాయి అని చెప్పి కొంతమంది అంటున్నారు, లేవు అని అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, ఇవన్నీ గ్రాఫిక్స్ తీసుకొచ్చి పెట్టారని చెప్పి కొంతమంది అంటున్నారు. గ్రాఫిక్స్ తోటి ప్రచారం చేశారు. సరే, దాంట్లో పూర్తిగా అబద్ధం అని చెప్పి నేనైతే అనను, కానీ ఖచ్చితంగా హైదరాబాద్లో ఏ మూలకి వెళ్ళినా కానీ నెమళ్ళు ఉంటాయి. నేను సికింద్రాబాద్లో ఉండేవాడిని అండి, దాదాపు 12-13 సంవత్సరాలు ఉన్నా సికింద్రాబాద్లో.
అవును.
మా ఇంటికి రోజు నెమళ్ళు వచ్చాయి. నేను పెంట్ హౌస్లో ఉండేవాడిని, రోజు నెమళ్ళు వచ్చాయి. అసలు నెమళ్ళు లేనటువంటి ప్రాంతం ఇది హైదరాబాద్. అసలు మీకు తెలియపోయి ఉండొచ్చు, నేను 94లో వచ్చా హైదరాబాద్. మొత్తం హైదరాబాద్ మొత్తం నీకు మొత్తం ఫారెస్ట్ లాగానే ఉండేది.
అవును.
ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలు అక్కడ జింకలు నెమళ్ళు ఇవన్నీ ఉన్నాయి, అది పర్యావరణానికి సంబంధించినటువంటిది, హైదరాబాద్కి ఊపిరితిత్తులు అని చెప్పి చెప్తున్నారు కదా. మరి మొత్తం హైదరాబాద్ అలానే ఉండేది. ఇప్పుడు బహుశా ఈ జనరేషన్కి తెలియపోయి ఉండొచ్చు అది. ఏ మూల ఇప్పుడు బంజారా హిల్స్లో అప్పుడు నేను ఇక్కడ నా గ్రాడ్యుయేషన్ అయిపోగానే నేను ఇక్కడికి వచ్చాను. వస్తే అమీర్పేట నుంచి రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోకి రావాలి చూడాలనుకుంటే మీరు మేఘాలు నేల కాలుతూ మేఘాల్లో నుంచి రావాల్సి వచ్చేది, అంత బాగుండేది. మొత్తం నీకు ఎక్కడ పెట్టినా కానీ సీతాఫలము చెట్లు మొత్తం గార్డెనింగ్ ఉండేది, మొత్తం పొల్యూషన్ ఇంత ఉండేది కాదు. మరి ఇప్పుడు ఈ 400 ఎకరం కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు ఏమైపోయారు అప్పుడు? సరే, సమాజం తెలంగాణ సమాజం కోసం మా పార్టీ పుట్టింది, తెలంగాణ సమాజమే బీఆర్ఎస్ తెలంగాణ సమాజం అని చెప్తున్నారు కదా. మరి 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు 2023 వరకు ఏం చేశారు అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అఫీషియల్గా డేటా తీస్తున్నారు. అఫీషియల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఆక్రమణల కంటే రెట్టింపు ఆక్రమణలు కేసీఆర్ గారి టైంలో జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అసలు ఎక్కడ దాకా ఎందుకంటే ఇప్పుడు హైటెక్ సిటీ చుట్టుపక్కల కాందిశీకుల భూములు ఉన్నాయి, రకరకాల భూములు ఉన్నాయి, అక్కడ సుప్రీంకోర్టులో ఉన్నాయి పెండింగ్లో.
అవును
అలాంటి భూములను కూడా క్లియర్ చేసేసి విష్ణు విస్తార, తర్వాత రకరకాల అరబిందో వాళ్ళకి ఇట్లా రకరకాల వెంచర్స్కి ఇచ్చారు కదా. ఇప్పుడు యశోద హాస్పిటల్ ఉంది అక్కడ మీకు హైటెక్ సిటీ దగ్గరలో రోడ్లో.
అవును.
ఆ యశోద హాస్పిటల్లో ఎన్ని ఎకరాలు అది డిస్ప్యూట్ ల్యాండ్ కదా, అది ఎలా క్లియర్ అయింది? అలా క్లియర్ చేసినటువంటి ల్యాండ్స్ చాలా ఉన్నాయి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కార్పొరేట్ కంపెనీలతో టైఅప్ అయిపోయి హైదరాబాదు చుట్టుపక్కల దాదాపుగా 50,000 ఎకరాలకు పైగా, 50,000 ఎకరాలకు పైగా కేసీఆర్ గారు కార్పొరేట్ సంస్థలకు ఇచ్చారు. ప్లస్ ఉదారంగా స్వామీజీలకి ఇచ్చారు, ఆయన తీసుకున్నాడు పార్టీ ఆఫీస్కి. సో ఇవన్నీ డేటా కలెక్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. చేసి ఇప్పటివరకు కేటీఆర్ ఏదైతే చేశాడో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని బేస్ చేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి ఆ 10 సంవత్సరాలు ఏం జరిగింది అనేది ప్రజల ముందు ఉంచడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. సోషల్ మీడియా చాలా బలంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, గుజరాత్లో సోషల్ మీడియాని పెట్టారట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, గుజరాత్ నుంచి ఈ పోస్టులు పెట్టారంట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం. ఏవి నెమళ్ళు చంపేసినటువంటి ఈ జింకలు ఏదైతే ఉన్నాయి కదా, ఈ గ్రాఫిక్స్ తోటి కూడినటువంటి ఫోటోల్ని సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి వైరల్ చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఐడెంటిఫై చేసింది. అట్ the same time ఇప్పుడున్నటువంటి సమాజానికి, ఇప్పుడున్నటువంటి జనరేషన్కి తెలియజేయడానికి కేసీఆర్ గారి టైంలో ఎన్నెన్ని భూములు అమ్మారు, మోకిలాలో ఎన్ని అమ్మారు, కోకాపేటలో ఎన్ని అమ్మారు, లేదా మియాపూర్లో ఎన్ని అమ్మారు, లేదంటే గచ్చిబౌలిలో ఎన్ని అమ్మారు, బాచుపల్లిలో ఎన్ని అమ్మారు, ఈ డేటా మొత్తం తీస్తున్నారు. ఆయన ప్రాథమికంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సేకరించిన సమాచారం ప్రకారం 25,000 కోట్ల రూపాయలు భూములు అమ్మి ఆయన ప్రభుత్వానికి జమ చేశాడు. భూములు అమ్మి రకరకాల కార్యక్రమాలకి, కాళేశ్వరం లాంటి దానికి, వీటన్నిటికీ పెట్టారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ డేటా తీస్తున్నారు మొత్తం. ఇప్పటివరకు తీసిన డేటా ప్రకారం 25,000 కోట్ల రూపాయలు భూములు అమ్మి ఆయన సంపాదించాడు, భూములు అమ్మాడు ఆయన. మరి నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారు అప్పులు చేసిపోయాడని 8 లక్షల కోట్లు, నాకు వడ్డీ కట్టడానికి కూడా సరిపోవట్లేదు, అభివృద్ధి ఏం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. వస్తున్నటువంటి రెవెన్యూకి ఈ వడ్డీలు కట్టడానికి సరిపోతుందని చెప్తున్నారు కదా, జీతభత్యాలు కానీ వడ్డీలకి సరిపోతుంది. మరి తెలంగాణ సమాజానికి నేను ఏం సేవ్ చేయాలని చెప్పి ఆయన అడుగుతున్నాడు. మరి చెయ్యాలంటే ఖచ్చితంగా భూములు అమ్మాలి కదా. భూములు అమ్ముతుంటే అడ్డుకుంటున్నారు వీళ్ళు. ఫార్మా సిటీ పెట్టాలంటే అడ్డుకున్నారు, లగచర్లలో పెట్టాలంటే అడ్డుకున్నారు, కొడంగల్లో పెట్టాలంటే అక్కడ అడ్డుకున్నారు, ఇక్కడ ఫ్యూచర్ సిటీని పెట్టాలంటే అడ్డుకుంటున్నారు. మరి ఎలా భూములు సేకరించకూడదు, భూములు అమ్మకూడదు, ఎలా ప్రభుత్వం? మరి కాంగ్రెస్ పార్టీ నడవాలి కదా, ఇప్పుడు ప్రభుత్వం అయితే నడవాలి కదా, తెలంగాణ ప్రభుత్వం అయితే నడవాలి కదా, ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు కేసీఆర్ గారు అందుకే ఆయన పరిపాలనలో ఉండే డేటా మొత్తాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడానికి సిద్ధమవుతున్నారు రేవంత్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద సభలు పెట్టి కేసీఆర్ గారు ఎక్కడెక్కడ ఎన్ని భూములు అమ్మాడు అని, ఆయన భూములు అమ్మడంతో పాటు ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు. ప్రభుత్వాన్ని నడిపారో లేదో ప్రజలకు తెలుసు. ఆయన ప్యూర్గా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ. ఎలా అంటే ఆయన అసెంబ్లీలోనే చెప్పాడు కదా, ఏం చెప్పాడు? ఒకప్పుడు తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది ఆంధ్రలో 1 ఎకరం అమ్మితే, కానీ ఇప్పుడు తెలంగాణలో 1 ఎకరం అమ్మితే ఆంధ్రలో 100 ఎకరాలు వస్తుంది, అది కేసీఆర్ గారి ప్రభుత్వం అంటే అని చెప్పి వీళ్ళే చెప్పారు కదా. అంటే రియల్ ఎస్టేట్ని కొలమానంగా తీసుకొని ఈయన పరిపాలనని చూపించాడు. సో కాబట్టి ఈయన అమ్మినటువంటి భూముల వివరాలన్నీ వస్తే కనుక రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏవైతే ఆరోపణలు చేశారో, 1,00,000 కోట్ల రూపాయలు విదేశాలకు పంపించారు అనేది ఒక ఆరోపణ, 30,000 ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల ఆక్యుపై చేశాడు కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది ఇంకొక ఆరోపణ. వీటికి సంబంధించిన డేటా కాంగ్రెస్ పార్టీ తీస్తుంది అనేది ఇప్పుడు వినిపిస్తుంది. అది కనుక తీసి ప్రజల మధ్యకి తీసుకెళ్ళి సభలు కనుక పెడితే వీళ్ళు చేసినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వ్యవహారం బూమరాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీ మెడకు చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి మనం చెప్పచ్చు.
Thank you sir.